మేమైతే ఈరోజు దుర్గగుడికి అయితే వెళుతున్నాము, నేను అక్క. ఆషాఢ మాసం అయితే ప్రారంభమైంది కదా, ఆషాఢంలో దుర్గగుడికి వెళ్ళడం చాలా మంచిది. కృతాయుగానికి పూర్వం కీలుడు అనే యక్షకుడు అమ్మవారిని గురించి తపస్సు చేసి ప్రత్యక్షం చేసుకుని ఆమెను తన హృదయస్థానంలో నిలిచి ఉండమని కోరాడు. అమ్మవారు కీలుని పర్వతంగా నిలబడమని, తాను కృతాయుగంలో రాక్షస సంహారం చేసిన తరువాత ఆ పర్వతం మీద నిలిచి ఉంటానని మాటిచ్చింది. కీలుడు కీలాద్రిగా మారి అమ్మవారి కొరకు ఎదురు చూస్తూ ఉన్నాడు. ఇచ్చిన మాట ప్రకారం అసుర సంహారం చేసి అమ్మవారు మహిషాసురమర్దిని రూపంలో ఇంద్రకీలాద్రిపై వెలిసినట్లు శాసనాల ద్వారా తెలుస్తోంది. అమ్మవారిని సేవించుకోవడానికి ఇంద్రాద్రి దేవతలు ఇక్కడకు తరచూ రావడం వల్ల కీలాద్రి ఇంద్రకీలాద్రిగా మారింది. ఆనాటి నుంచి ఈ పర్వతానికి ఇంద్రకీలాద్రి అనే పేరైతే రావడం జరిగింది. కనకదుర్గమ్మ దేవస్థానం ఆంధ్రప్రదేశ్లోనే విజయవాడ నగరంలో కృష్ణానది ఒడ్డున ఇంద్రకీలాద్రి పర్వతం మీద ఉంది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోనే రెండో అతిపెద్ద దేవాలయం. అమ్మవారు ఇక్కడ స్వయంభుగా వెలిశారు. విజయవాడ పేరు చెప్పగానే కనకదుర్గ ఆలయం గుర్తుకు వస్తుంది. వ్యాస మహర్షి రచించిన శ్రీదేవి భాగవతంలో వివరించిన ప్రకారం దుర్గామాతను మహిషాసుర మర్దిని అని కూడా అంటారు. మహిషాసురుడు అనే రాక్షసుని వధించినందునే అమ్మవారికి ఆ పేరు వచ్చిందని పురాణాల ద్వారా అయితే చెబుతున్నారు. మేమైతే దుర్గగుడికి అయితే ఎంటర్ అయితే అయిపోయాము. ఇక్కడ మనకి అప్పుడు ఉన్నట్టుగా ఫెసిలిటీ అయితే లేదు, కన్స్ట్రక్షన్స్ అయితే జరుగుతున్నాయి. అప్పుడు పైకి వెళ్ళడానికి వీలైతే ఉండేది కదా. అట్మాస్ఫియర్ కూడా చూస్తున్నారు కదా, చాలా అయితే చాలా బాగుంది. ఇప్పుడైతే మేము కిందే వెహికల్ అయితే పార్క్ చేసేసాము, పైకైతే వెళ్ళాలి. ఇక్కడ మనకి దుర్గగుడిలో లిఫ్ట్ అయితే ఉంది కదా, ఏడో అంతస్తు. ఫస్ట్ మనము ఎక్కామంటే ఏడో అంతస్తుకి వెళ్ళిపోతాము. కాబట్టి వెళ్ళిన తర్వాత మీకైతే చూపిస్తాను ఫ్రెండ్స్. ఇప్పుడైతే మేము ఎంటర్ అయితే అయ్యాము, చాలా బాగుంది. మీరు కూడా ఒక్కసారి అయితే తప్పకుండా ఆషాఢ మాసంలో అయితే రండి. ఇక్కడ లోపలికైతే ఎంటర్ అయిపోయాము. సార్ అయితే తీసుకొచ్చారు. ఇక్కడ సారీ అమ్మవారికి ఆషాఢం కదా, సార్ అయితే తెస్తూ ఉంటారు. మీరు కూడా ఒక్కసారి అయితే సందర్శించండి. నేనైతే నెక్స్ట్ ఇయర్ అయితే అమ్మవారికి సారిస్తాను. మీరు ఎప్పుడు ఇస్తాము అనేది కామెంట్స్లో తెలియచేయండి. Thank you.